నెక్స్ట్
ఓకే.
దాతలు కనపడాలా? బాధలు పెట్టకండి దాతలు.
లోకేష్ గారి రెక్కల కష్టం మీద చంద్రబాబు నాయుడు గారు అహోరాత్రులు అవమానాలు జైళ్ళకు పోయి అధికారం తీసుకొని వస్తే కొంతమంది ఎమ్మెల్యేలు లేక కొంతమంది ఇన్ఛార్జీలని పేర్లు చెప్పుకొని కార్యకర్తల దగ్గర రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు లంచాలు తీసుకొని మనం బియ్యం డీలర్షిప్లు లేకుంటే గ్రామ ఇవ్వం తీసుకుంటే ఎంత తప్పండి ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే ఎంత బాధ అనిపిస్తుంది. మన కార్యకర్తల దగ్గర మనం లంచాలు తీసుకుంటే ఎట్లా? ఎక్కడ మనం సమన్వయంతో పోవాలి? ఏ లీడర్ ఎట్లా పనిచేసినాడు, ఏ కార్యకర్త ఎట్లా పనిచేసినాడు, పనిచేసిన కార్యకర్తకి తగ్గ గుర్తింపు ఇవ్వాలి. జైల్లో పోయినోడు, రోడ్ల మీద బొర్లాడినోడు, ఆర్థికంగా నష్టపోయినోడు, ఆన్నే ఉన్నోడు, నిన్న మొన్న వచ్చినోడు వైసీపోడు ఏదో లప్టంగా వేసుకొని పోతే ఎట్లా? నాయుడు గారు ఒక ఎంపీటీసీని చంద్రబాబు నాయుడు గారు కురువ సమాజానికి తీసుకొస్తే బ్రహ్మాండంగా kurnool ప్రజలు ఎంపీకి గెలిపించారు. ఆయన ఏమి ఎంపీకి గెలిపించారు. ఆయన వాళ్ళ సామాజికానికి తెలుగుదేశం పార్టీలో ఉండి సర్పంచులు ఎంపీటీసీలు గెలిచిన ఆ ఊర్లో ఒక పని చేసే దాని పేరు ఏమంటారు, అది ఇస్తే ఏ ఎంపీ ఎవడు ఇచ్చేదానికి? ఇంక ఎవరా ఓడిపోయిన మీరు ఎంపీని కట్టడి చేస్తే ఎట్లా? ఒక బీసీ సామాజిక వర్గాన్ని అంటే లంచం ఎవడు ఇస్తే వాళ్ళకి పనులు చేస్తారా మీరు? అందుకోసమేనే లోకేష్ పాదయాత్ర చేసింది, అందుకోసమేనే చంద్రబాబు అవమానాలు పొందింది, అందుకోసమేనే చంద్రబాబు నాయుడు జైలు పోయింది. అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జెండాను నమ్ముకొని జైల్లో పోయినారు. మేమంతా బుల్లెట్లు గాయాలకి ఈరోజు తిరగబడి మేము ఫైట్ చేసినాం. చంద్రబాబును నమ్మినాం, లోకేష్ని నమ్మినాం, తెలుగుదేశం పార్టీ జెండాను నమ్మినాం. ఈరోజు నమ్మిన కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు ఇంత అవమానాలు, ఇది చాలా రాంగ్ పోతుంది. కాబట్టి వెంటనే మేము చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తున్నాం kurnool జిల్లా యొక్క పరిస్థితుల్ని. ఎందుకనంటే ఇక్కడ నా జిల్లా అధ్యక్షుడిగా నేను కన్నా ఉన్న విషయాలు చెప్పకపోతే నేను తెలుగుదేశం పార్టీకి మోసం చేసిన వాడిని అవుతాను. కాబట్టి ఖచ్చితంగా నేను తెలియజేస్తాను అని మీ అందరికీ సొంతంగా తెలియజేస్తాం.